బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
కళాకారులకు పుట్టినిల్లు కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామం. ఏడాది పొడవునా ఆ గ్రామంలో ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. గ్రామదేవత శ్రీ modakondamma అమ్మవారి జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారి జాతర పురస్కరించుకుని వారం రోజుల ముందే గ్రామానికి చెందిన మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నారు. ఈ రోజు అమ్మవారి జాతర ఘనంగా జరిగింది. కోలాటాలు, డప్పు వాయిద్యాలు, గరగ నృత్యాలు, సాంస్కృతిక కళా ప్రదర్శనలు, వివిధ వేషధారణలతో గ్రామంలోని వీధులు భక్తజనంతో నిండిపోయాయి. modakondamma అమ్మవారిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, స్థానిక D S P Srinivasulu, circle inspector Adapa Nagamurali, వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ మల్లికార్జునరావు, గ్రామ సర్పంచ్ దంపతులు మద్దాల పెదమ్మాజీ రమణ దర్శించుకున్నారు. ఆలయ కమిటీ మద్దాల కృష్ణార్జునరావు, సూరిశెట్టి రాంబాబు, పెదకోట బ్రహ్మం ప్రముఖులకు ఘనస్వాగతం పలికారు. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Korukonda police sub inspector Anand Kumar విస్తృత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఈ రోజున ఇక్కడ అమ్మవారి జాతర శ్రీరంగపట్నం గ్రామంలో జరుగుతుంది. అయితే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత అంటూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ వివిధ కళాకారులు, చాలా రంగాల్లో కళాకారులంతా కూడా ఇక్కడ ఉండడం, అదేవిధంగా ఇక్కడ ఆధ్యాత్మిక భావం అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి నెల దాదాపు ఏదో ఒక తీర్థం, ఏదో ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ ఈ గ్రామంలో చేసుకుంటుంటారు. అదేవిధంగా ఇక్కడ గ్రామ ప్రజల్లో కూడా చాలా మంచి ఐక్యత అనేది ఒకటి కనిపిస్తుంటుంది. ఏ కార్యక్రమం వచ్చినా నలుగురు ఒకటిగా చేరి వారు చందాలు వేసుకుని చాలా భారీ ఎత్తున ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా చూడముచ్చటగా ఉంది. రానున్న రోజుల్లో కూడా వీరికి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని చెప్పేసి ఆశిస్తూ, అదేవిధంగా కొన్ని ఆటంకాలు అయితే కలుగుతున్నాయి, అవన్నీ కూడా తొలగించే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి, అంటే ఇక్కడ ఎంపీ గారు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా ఇక్కడ ఎలక్షన్ జరిగినప్పుడు కానీ కళాకారులకి వేరేగా ఒక పెన్షన్ ఇవ్వడం, లేకపోతే వారికి ప్రత్యేకించి ఏమన్నా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వారిని ప్రోత్సహించే విధంగా, వారి కళను ప్రోత్సహించే విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన అయితే ఉంది. అయితే రానున్న రోజుల్లో దానికి ఏ విధంగా చేయాలని చెప్పేసి తప్పకుండా ఆలోచిస్తాం.
ఆ బోనాల పండుగ నాడు కానీ, మరి ఈ రోజుని జాతర నాడు కానీ, మరి ఆ తల్లి సూర్య భగవానుడు మీకు చీపెడతానని మరి ఆ తల్లి మాకెంత అందరికీ మరి మోక్షం ఇచ్చింది. మరి ఇలాంటి తల్లి నువ్వు ఎక్కడా కనీ ఇనిగి చూడలేదు. పదిహేను రోజులు బట్టి కురిసిన వర్షం మరి ఈ రోజుని ఎందుకు మానేసింది అన్నదే మా గ్రామాల మా మండలాలకు అందరికీ కూడా మన నిదర్శనం చూపెట్టింది. కాబట్టి మరి ఈ రోజున మా ఆ తల్లి కూడా మా గ్రామానికి ఏ వరద ముంపు రాకుండా కాపాడుతుందని మరి ప్రతి ఒక్కరూ మరి ఆ తల్లిని ప్రార్థించుకుంటూ మొక్కున్నాం.